నరాలు బేవాటకు తల్లితే పుట్టుకొని
ఎందుకు
తెగి తెగి తత్తవరో నరం తెగి
చస్తావు. కానీ ఒక్క మాట, నిన్ను
నన్ను పెళ్లి చేసుకో, మనం డజన్ మంది పిల్లగల కదా, డజన్ డజన్ కన్నాం.
అంటావు కంటావు కానీ నీకు అటుమాత్రం నిన్ను పెళ్లి చేసుకోండి సచిన మా మా బావ లేచి రాడు.
అవి సచ్చినోడే ఎరకలోడు అనుకో,
సరే అట్టే అనుకుంటా కానీ సచిన చేపని వదిలిపెట్టిపోతే ఆ పాపం మనకు తగులుతుంది. పాపం మనకు తగులుతుంది, మన ఆ పాపం మన పొట్ట పట్టుకుంటే కొడుకులు బిడ్డలు కలగరు, పుట్టరు.
పోరగాళ్ళు పుట్టారు, డజన్ పుట్టారు.
ఆ పాపం మన పాపం మనకు తలగద్దంటే సచ్చిన చేపాన్ని దానం చేసుకుంటే మనకు పుణ్యం తగులుతుంది.
అయ్యి డజన్ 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 కనాలి
మా బావ చచ్చిపోయింది కదా, మా బావ పేరు మీద ఇక్కడ మాత్రం కోడి బొంద తోడు బొంద తోడు
బొందనా మా తోడదాం కానీ సరే మొగడు అంటారు.
బాగా దానేసుకున్నాక
చేసుకున్నాక సత్యాంత కాదు, నేను భర్తనుడే బావనుడే
ఆయన ఆయనను దానం చేసినాక మొగడు అంటావా?
మొగాడు హస్బెండ్
మొగడు అంటదాట అంటదాట మొగడు అంటదాట అంటదాట
ఒకడు
నన్ను బావ అంటదాట అంటదాట.
అంత పోనీ
అరే పోలీసు
నా సంబరం బావ అంటాట మొగడు అంటాడు, బా బావ మొగడు అంటారుగా.
అంట
కానీ అయితే ఇప్పుడు ఏం చేయాలి?
ఎటు పొందుతోడు ఆకాశేసుడే.
మరి డజన్ పిల్లలు, డజన్ ఒక్కరు ఒక్కరు తక్కువ ఉండదు, డజన్
ఇక మన మనకి ఇంకే పని, అదే పని మనకు అంతే.
ఏ డబల్ డజన్ చేద్దాం.
అంతేనా?
డబల్ డబల్
సో
డబల్ డజన్. ఎడ్డ మెలన్న బొందోడుతున్నాడు, ఎడ్డ మెలన్న ఎడ్డ మెలన్న ఎవరు వాతారా పాడు ఎడ్డ మెలన్న బొందోడుతున్నాడు, ఎడ్డ పాడు ఎడ్డ మెలన్న బొందోడుతున్న డజన్ పిల్లలే అన్న వానికి ఏం కట్టం? ఎడ్డ మెలన్న బొందో డజన్ పిల్ల డజన్ పిల్ల ఎడ్డ మెలన్న బొందోడుతున్నాడు, ఎడ్డ మెలన్న ఎడ్డ
ఏం కడతావురా నీవు? అంతే.
ఇక దాది ఓహో
మన ఆపచ్చం చూడు,
మస్తు అంత రాంగా చూడు ఎంత కట్టపడుతుందో.
చెవుడంగా ఆరంగా
బొందోడినా
చూడినా అంత దూరమే కంపెట్టే ముందుకు పో కంపెట మా భవానీ బొంద పెడతాం.
కంప కంపెందుకు?
ఏదైనా మాత్రం అనగా నక్కలు ఏమైనా జీవరాశులు వచ్చి బొందోడి మా భవానీ మాత్రం అనుభవిస్తాయి. ఆ బొంద పోకుండా కంప్యూటర్ మీద పెట్టాలి.
అంతే. కుక్కలు విక్క తింటే ఎర్లేస్తే ఎర్లేసి మనుషులు కడితే మనుషులు లేస్తే ఎర్లేస్తే
ఎర్రెత్తే
అలా నువ్వు ఉంటే కావచ్చు, మళ్ళా అలా నువ్వు ఉంటే కావచ్చు, ఎందుకు కడతాయి
అయితే ఉంటాం కప్ప ఏమో మా డజన్లకి వెళ్ళి పోటీకన్నా కడితే వానికి ఎర్లేస్తే డజన్ పూరగల్లా మరి
అంతే.
కుక్కలు బాగున్నాయి, మళ్ళా పో కుక్కలు బాగున్నాయి.
అంతేనా?
ఆ కంప్యూటర్ కుక్కలు
కప్ప అయ్యోనే దేవుడా కంపేటం తెస్తాడు,
తోడుకున్నా అయ్యా, తోడుకు అయితే ఉడై ఆ తోడుగా నట్టుకునే గుంత తోడుకు ఉడై అంపలు
కంప తెచ్చిండు, కంప తోటి చేసిండు.
ఆగు, అక్కడ ఉన్నాయి మడో బండలు తీసుకురాపో.
రాళ్ళు బండలు
ఎవరు
ఆ బండలు ఎత్తుకురాపో.
బండి బండి ఎందుకు?
ఇప్పుడు మా బావని బొంద పెడతాం, కంపెట్టని దీని మీద పెడతాం.
గాలి కొట్టుకుపోతుంది.
అడిగాలికి సుడిగాలికి వచ్చి కంపెట్ట కొట్టుకోపోదా? అది కొట్టుకోపోకుండా రాళ్ళు దీని మీద పెట్టాలి.
బండి ఎత్తుకురావాలి, కంప కొట్టుకోకుండా పెడదాం.
అదే పో.
సరే ఎత్తుకొస్తా. మరి డజన్ పిల్లలు
అప్పుడా ఏ మనకేం పనిగా
ఏ చేతులు
డజన్ మరి సరే బాగున్నారు.
మనం వచ్చినాక అదే చేసుడు. ఏ ఇంటి వెనక్కి ఏమంటాను అయ్యా?
అనుడే
అబ్బా
అరే వీడు సార్ రోజులు బతకడుగా, వీడు సార్ రోజులు బతకరు అయ్యా.
ఇది కదా ఎద్దా మెల్లన్న బండి ఉన్నాడా? ఎద్దా మెల్లన్న ఎద్దా మెల్లన్న బండి ఉన్నాడా? ఎద్దా మెల్లన్న
అట్లా అటు
ఊరు వారు కిందికి వెళ్ళలేదు ఇక్కడ.
మనిషి మనిషి అధికారం చూడు, బండ చూడు ఎంత పెద్ద తెస్తాను.
డజన్ పిల్లలు అన్న మరి
అబ్బా ఇడిగా మొదలట్నా? కానీ ఒక మాట, బొందల వినవు, రాళ్ళు తెచ్చినావు, కంపెట్ట తెచ్చినావు. ఒక్కసారి బొందల బండి చూడు నువ్వు.
ఎవరు?
నువ్వు
నేను ఎందుకు వండాలి?
ఇప్పుడు మా బావని తీసుకొచ్చి బొందలు పెడుతుంది, తప్ప బొందల మా బావ చెట్టుగాడు అనుకో, ఈ బొంద సరిపోదు. మళ్ళీ చెప్పాను తప్పనే దబ్బన మా బావ మళ్ళీ చెప్పాను
దబ్బన మనం కొలిచి కావాలి, బొంద సరిపోకపోతే
సచిన శవం బరువు ఉంటుంది.
బరువు ఉంటే మన ఇద్దరికి లేస్తుందా?
మనం ఎట్లా లేస్తాం కానీ మనం లేవటాం కానీ మంచిగా లేస్తా.
లాటు రాదు.
అది
అయితే నువ్వు వండి చూసినావు అనుకో, ఏటైనా తక్కువ ఉన్న కాడ నేను కొడతా.
అక్క ముక్కలు అయితే అక్క ముక్కలు పొరాన్ని కొడతారు.
అక్క ముక్కలుంటే
అక్క ముక్కలు పొరాన్ని కొడతారు. కాళ్ళు దగ్గర తక్కువ ఉంటాయి.
ఏ మంచిగా ఉండాలి పోరగాళ్ళు డజన్.
ఒకసారి నువ్వు వండి చూడు, నువ్వు ఇలా బొందల సెట్ అయినావు అనుకో, నువ్వున్న మా బావ ఇటు పర్సనాలిటీ ఒక్క తీరు ఉన్నారు.
మా
నువ్వు సెట్ అయితే మా బావ సెట్ అయినట్టు
సెట్ అయినట్టే
అట్లనా?
అంతే.
వంటది అంతే
పండు అనుమానపడక పండు.
మరి డజన్ డజన్ పిల్లలు అంతేనా?
ఏ ఇంటి వెనక చేసుడే, ఇక నీదే లేదు నాదేం లేదు.
బావానుడే
సరే బాగున్నారు.
ఏ హస్బెండ్ అనుడే ఈ క్యాచ్ నిన్ను భర్త అనుడే.
అబ్బా
ఏ new model darling, new model darling, darling అనుడే నిన్ను.
దానికి
ఏ శ్రీవారు పో.
అరే ఓ పొలా పొలో ఇవాళ కాళ్ళ పక్కన కొంచెం తక్కువ ఉన్నది.
ఓ ఓ ఓ ఏ గట్ల కాదు పండుడు, ఎట్లా పండు ఎన్ని కదా
గంజాయి
గంజా ఏ అట్టే
మూడో బస్సులు పండు.
ఇట్లనే ఇట్లనే పంట నేను ఇది తక్కువ ఉన్నది.
ఆ ఇక అటు మాత్రం నమ్మిండి ఎరకల వాడు బొందల అనుకున్నాడు. అప్పుడు ఆ బిడ్డ పద్మనీలా ఆరు తెచ్చిన లేచేంతరావు తీసి ఎరకలోనే నెత్తిన మీద ఎత్తేసింది అమరా, నెత్తిలోన ఎత్తేసింది అమరా.
ఎగ్దా మెల్లన్న పిల్లలు ఎత్తండ్రు రో ఎగ్దా మెల్లన్న ఎగ్దా మెల్లన్న పిల్లలు ఎత్తండ్రు రో ఎగ్దా మెల్లన్న అల్లనే చేస్తాండు బొందలు చేస్తాండు రో ఎగ్దా.
అప్పుడు ఎరుకలోడు అటు మాత్రం బొందల ప్రాణం విడిచింది. మరి బొంద కొడిపింది వాడు తెచ్చిన అంటే మాత్రం కప్పేట బొంద మీద పెట్టింది రాలేదు, దాని మీద పెట్టి అంత దూరాన్ని పడిపోయిన బావ సిరుసు సిరిమొన్న ఒక్క కాడ పెట్టి బావ మీద పొరిగినాది ఇంద్రవా, బావ మీద పొరిగినాది ఓ దేవుడా. ఇక అడవిల్ల పద్మనీలా పద్మనీలా ఓ బావా ఇయ్యల నీ అవ్వ బాయిందంటే మరి పాలు పట్టుకొని మాత్రం నీ అవ్వనంట మాత్రం పాలు పోసి చదువుకుందాం రమ్మని బాగా నీ తోటి వచ్చిన నీ తోటి నేను రాకుండా నీ ప్రాణం పోకపోవు.
గోవిందా గోవిందా
ఎవరింటికన్నా పోయి
దారకోరే ఆగవాళ్ళు గోవిందా,
దారుకోరే ఆవలలుడు దారుకోరే గోవిందా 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 గోవిందా.
ఆగవాళ్ళు గోవిందా.
నేను చచ్చిన అనరా?
అయ్యో నువ్వు చచ్చిన అనుకున్నా కాదా?
తప్పుడు చేయకపోతే చచ్చిన అనుకున్నారా?
కాదా మరి తప్పే కూడా చచ్చినట్టే.
ఏమంటే ఏంటవా? అప్పుడు ఆ ఎరుకలో నా పానం తీసి బావ శిల్పం కాడికి వచ్చి తిరిగి సిరిమొండ ఒక్క కాడ పెట్టి బావ నీ ప్రాణం వెళ్ళిపోయినా ఇవాళ ఏ తల్లి ఇంటి పోయినా బావా నీ అట మాత్రం నీ ఏం పని నీ రాపోతు నీ ప్రాణం పోపోవు నీ తల్లిని దాదుకుందు బావ. నీ అవ్వ కడుపు గండి వాయ నీ తల్లి అవుతుందా బావ, నీ తల్లి కూడా కత్తి నీ తలము తాకడ పెడితే బావ నీ ప్రాణం వెళ్ళిపోయే పుణ్యం చేయబోతే పాపం అడ్డ వచ్చినా బావ. ఇక బా మీద ఒరిగినాది పద్మనీలా, బా మీద ఒరిగినాది పద్మనీలా. బావ చిన్ననాయన వన అయ్య దాచుకున్నావు, పెరిగిన బుద్ధివంతుడు అయినా కావను పావుని చేసుకున్నావు. కన్న తల్లి కొరకు బాల కంట వస్తే బావా నీ ప్రాణం వెళ్ళిపోయేనా. ఆ భగవంతుని గుళ్ళె మన్ను అందరికీ కూడా ఒక్క తీరు రాతరాయ. ఆయన కలం పొందదా కైలం పొందదా మనసు ఒప్పదా? మరి అయ్యయ్యో కన్న పిల్లల ముందు అవ్వయ్యలు కొంటపోయి పిల్లల మందిర్ల పోలు నేడిపిస్తాడాట, పిల్లల కొంటపోయి తల్లిదండ్రుని చేనుల చిలకలు నేర్పిస్తాడాట. భగవంతునికి అందరికి ఒక్క తీరు రాతరాయ. ఆయన మనసు ఒప్పదా భగవంతునికి ఏ రాత రాసిండు బా. ఇయ్య తల్లికి సంతానం ఇచ్చిన సర్వేశ్వరా, ఒరి ఎండుకొండ ఏలవాడ సంగమయ్యో, ఎనక పక్క ఎండుకొండ ఎనగల దొక్క, కుడి పక్క పైడికొండ గుర్రాల దొక్క, నువ్వు ఎక్క ఎలా నంది ఎలా నందిరా, నందినాల గాలి విరిగి నాలబట్ట, గుడి గుండముగాను సంగమయ్యో నీ గుళ్ళె కండదీయ మలిగిపోను గుడి వరగ గుండం కూడా సంగమయ్యా గంపంత కంటిలోన ఓ దేవుడా
దేవుడా
గంపంత కంటిలోన ఎర్రజీవ లాంటి ఈ పసి పిల్లలు కనిపిస్తలేవా? ఏ పాపం ఎత్తి ఏ దోషం ఎత్తి అన్యాయంగా నా బావ ప్రాణం తీపిత్తివి నాయన. ఆ శిల్పం మీద పడి బిడ్డ కలకల కలకల కన్నీరుతుంది పద్మలీల.
అని బిడ్డ ఏడ్చుకుంటున్నదా? గప్పుడే పార్వతి పరమేశ్వరి జెండగాడి శిలట మార్గాన్ని రథం వేసుకుని వస్తారు. రథం రథం వేసుకుని వస్తా అంటే ఆ దచ్చగన్న బిడ్డ దైత పర్వతము భూమంకం చూసింది. కింద చూసారంటే భూముఖం చూసే వరకు ఆ బావి ఎడుతాను, అయ్యా ఏ పాపం చేసిండు అయ్యా, ఆ పొల్లు ఎందుకు ఎడుతుంది అయ్యా, తన ప్రాణం ఎందుకు ఏంటంటే గట్ల కాదు బామ్మ గిట్ల అంటే జరిగిన చరిత్ర చెప్తే మరి బా ప్రాణం ఏంది కాబట్టి వాళ్ళని లేపిన కావాలనేది పార్వతమ్మ. సరే మరి దాన్ని బరబర మట్టమని కర్రకాకులు అవతారం ఎత్తారు. కర్రకాకులు అవతారం ఎత్తి ఈ పద్మనీళ్ళ ముందర చూస్తా అంటే ఈ కాకులు కలవడ్డాయి. కలవడతాంటే అనుకున్నది మనసులోకే విరోధం అనుకున్నా, ఈ జీవరాత ఒకటి పక్షులకైతే విరోధమా అని చూసుకుంటున్నదా. అప్పుడే ఈ ఆడకాకి మగకాకి చిరపర జీరింది. చిరపది మొగ ప్రాణం మొగకాకి ప్రాణమైనప్పుడు సంజీవ పర్వతం ఏంది ఆడకాకి పోయి జీవిదారు పుల్ల తీసుకొచ్చింది. పుల్ల తీసుకొచ్చి ఆ చనిపోయిన కాకి వెళ్ళి మూడు చుట్టూ తింపింది. తింపంగానే రెపరెప రెప్పలు కొట్టి కాకి వెళ్ళిపోయిందా. అప్పుడు ఆ జీవిదారు పుల్ల వారేసారు. ఈ జీవిదారు పుల్లతోటి భర్తను లేపుకుంటుంది అనుకున్నారు పార్వతి పరమేశ్వరుడు. అలా వారేసిన కాకి ఎప్పుడు వెళ్ళిపోయింది.
అప్పుడు ఆ బిడ్డ అన్న మాత్రం ఆ పక్షుల కథ అంతా చూసింది పద్మలీల. అగరో రెండు పక్షులు కొట్టుకునుడేంది, మగ పక్షి ప్రాణం మూడు ఆడపక్షి అట మాత్రం పుల్ల తెచ్చి దాని మీద పెట్టి మోపంగన లేసుడేంది, ఈ పుల్లలింత మహాత్యం ఏమున్నది, మరి నా బావసుత లేస్తాడా అని గిదగిద గిదగిద ఆట మాత్రం పుల్ల వేటికి వచ్చింది. జిగర్ల పుల్ల చేతులు పట్టింది. సిరిసి సిరిమున్న ఒక్క కళ పెట్టింది. ఆ పుల్ల చేత పట్టి భగవంతాని అందు సత్యం ఉండాలి, నా అందు భక్తి ఉండాలి, ఉంటే చచ్చిపోయిన నా బావ చింతపూరాజు లేవాలి, పరమాత్మ అని పాదపాదన పదివేల దండమని భగవంతుని ఆదేశించి పుల్ల తీసి బావి మీద మోపింది. నిద్రవేల సన్నం పిల్లగాడు చింతపూరాజు కుడి పక్క ఎదోడు ఎడమాకో పరుతున్నాడా, కుడి పక్క ఎదోడు కుడి పక్క ఎడమ పొరి నిడ పక్క కుడి పొరి నిద్రవేల సందం సిండు పిల్లగాడు.
అలా పద్మనీల చనిపోయినా ఎట్లా లేచిన అన్నాడు. బాబాయ్ ఈ పుల్లయ్య అడిగి లేచినామంటే రా అని అప్పటికి కార్నెల వెండం కన్నిగల పుట్టకాడ తీసుకొచ్చిండు. ఇక గిదే నమ్మ గీది పుట్టలు నా తల్లి పడిపోయిందని ఏకాకులు తీసి చిన్న చిన్న బండలు తీసి పక్కకేసిండు. నా తల్లి ఇట్లా బయటికి రావాలంటే హంకభంగు కొట్టి నాగస్థలం చేసిండు. నాగస్థలం చేసి నాగిని పాట పాడతా అంటే మరి నాగిని పాట నాగిని కేరక, చెత్తలో ఉన్న చెడు కేరక, నా మరి బుక్కని పాట పాడతా అంటే బై బై నా తల్లి బయటికి వస్తా నిజమా ఆ పుట్ట మీద కనుక పడిగిప్పి ఉత్సవం లేచినాడు. అప్పుడు ఆ పొలగాడు ఒక మాట అన్నాడు, ఈ పామే నా తల్లి అని చెప్పిండు. ఆ జీవితాలు పుల్ల తెచ్చి ఆ పడిగ పెట్టినప్పుడు బరాబరా మాట మండి ఇంద్రావతి అయి నిజరూపం వచ్చింది. అచ్చరా తల్లి ఒక మాట అనేది, కొడుక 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 చింతపూ రాజా
ఈ పొల్లెవరి బిడ్డ అన్నది. ఎవరో కాదు అవ్వని అటు మాత్రం పాలకంట పోతే నీ అవ్వగారి పట్నం పోయినా నీ తోడబుట్టిన బల్లాన్ని నాది బిడ్డ, నీ కోడలు నా మరదలు పద్మనీని అన్నప్పుడు ఆ కోడలను దగ్గర తీసుకున్న ఇంద్రావతి. మరి బిడ్డ నువ్వు పుట్టి నాకు అటు మాత్రం నన్ను మరిది చేసిన నా కొడుకునట్టు మాత్రం లేపినావా? మరి నా అన్న బల్లాన్ని నా చేయబట్టి భర్త దాచుకున్నా, అవ్వను దాచుకున్నా, అయ్యన దాచుకున్నా, ఇవాళ నువ్వు అటు మాత్రం నా ఇంటికి వచ్చినవా బిడ్డ? మరి అటు మాత్రం కోడల దగ్గర తీసుకుని అవ్వగారిని అది చేసుకుని అరగంట సేపు ఏడిచింది ఆ బిడ్డ ఇంద్రావతి. కొడక ఇంద్రాసే కొడక
సరే
నరేశ్వర రాజా
చింతపూ రాజా సచ్చి పుట్టిన ఈ కీడు వేయింది నరియంసరాజు కొడక నరియంసరాజు అన్నది.
అన్నది రాజు అన్నది.
కొడుకును తోలుకున్నది. మరి అటు మాత్రం పద్మనీలం తోలుకున్నది ఆ తల్లి ఇంద్రావతి దేవి
ఆ ఊరు బయటకు వచ్చే వరకు ఆ తల్లి కాదు వచ్చింది. కొడుక నువ్వు చిన్నప్పుడు నీ తండ్రి చనిపోయింది కాబట్టి నువ్వు ఎదిగినాక బొక్కలు తీసుకొని గంగలు కల్పిస్తాను అనుకో నీ చేత. కొడుకు ఇన్ని రోజులు నాకు యాదికి రాలే. కొడుక నువ్వు తండ్రి గురించి తండ్రి కాబట్టి ఈ బొక్కలు తీసుకుపోయి గంగలు కలుపు అని ఆ మరియుడల్ల బొక్కలు తీసుకొచ్చి బాణ తీసుకొచ్చి మరి కొడుకు చేతిలో పెట్టింది.
కొడుకు చేతిలో పెట్టింది. కొడకా ఈ అటు మాత్రం నీ తండ్రి బొక్కల గంగలు కలిపిరా పో బిడ్డ అంటే అప్పుడు ఆ పద్మనీలు అన్నది, బావా నీ అయ్య బొక్కల గంగలు కలపకు, చచ్చిపోయిన నీ అటు మాత్రం నువ్వు చేసినావు, నీ అవ్వ పామైతే మనిషిని చేసినావు, నీ అయ్య లేవాడా ఆగు బావ అన్నది. మరి అటు మాత్రం గంగ ఒడ్డు కత్తిరు, అటు మాత్రం గంగ లోపల బొక్కలు కడిగిండు. ధరణ మీద అన్న మాత్రం రాగులు వరిసే కీలు కీలుకి ఏలు కేలు బొక్కలు అతికి పెట్టి అస్థిపంజరం తయారు చేసింది. మరి ఆ పిల్ల పద్మనీల పిల్లగాడు మాత్రం అనగా నరియంసరాజు
రాజు
పది ఏళ్ళ పప్పది పట్టేది నన్నబట్టి భగవంతుని ఆదేశి భగవంత ఎక్కడ తల్లికి సంతర్వించి నీ పాద పాదల పదివేల దండం.
పదివేలు దండవాణి
భగవంతుని ఆదేశి అంటే మాత్రం బొక్కల మీద పుల్ల మోపుతున్నారమ్మా రామరా, పుల్ల మోపుతున్నారమ్మా రామరా.
ఉన్నారమ్మా
పుల్ల మోపుడుతోటే పోండి మాత్రం బొక్కలకు చెత్త నెలకొన్నది. ఆ చెత్త లోపట అంటే మాత్రం అనగా ఆ తండ్రి అంటే మాత్రం ఇంద్ర తిరగ ఆవుతు నిండుకుంటున్నది.
ఉన్నదమ్మా
అయ్యా నింద్రసనాదు చూడు రామరా ఇంద్రసేన రాజు అంటే మాత్రం ఎదురు లేచి కూసున్నాడు. లేచి కూర్చొని
ఇంద్రాచల రాజు ఎప్పుడు లేచిండో ఎండికొండ పరమేశ్వరుడు కళ్ళ చూసిండు.
అరే
అబ్బనాయుడు ఆ పోరు చూసినావా? బావను ఒక్కని లేపుకుంటుంది అనుకుంటే బావని లేపుకున్నది, అత్తని లేపుకున్నది, మావని లేపుకున్నది. ఇది సత్యలందరినీ లేపుకుంటా వద్ది. నన్ను దేవుడని ఎవడు నా చేస్తాడు?
యువరాజు
నన్ను ఎవ్వడు అజ్జేయడు. దాన్నే దేవత అని మొక్కుతారు. భగవంతుడు గోడంతా ఊపి తీసిండు, పొల మీద కొట్టిండు.
కొట్టిండు
చేతుల జీవి గారి పుల్ల మాయమైందో.
ఏమైందో
ఇక గానాడు ఇంద్రసేన రాజును తీసుకొని ఇంద్రావతిని తీసుకొని
ఆ ఇంటి ముందుకు వచ్చి అప్పుడు అనుకున్నారు, మరి నీకు పెళ్లి చేయాలి కొడుకు అని ఆ శివుని కొడుకు తీసుకొచ్చి కొడుకు కోడలు దండలు మార్పించి దండలు మార్పించి పెళ్లి చేసుకుని ఇల్లు నింపుకున్నదా. ఈ కొడుకు కోడలు మంచిగా బతారు, ఇలా బతకని వెళ్ళి ఇక్కడ
ఇక అక్కడ ఇక బల్లాన్ రాజుకు అప్పటికైనా ఇప్పటికైనా అంటారు, ఆడబిడ్డ దీవెనన్న కావాలి, అర్తివాను దీవెనన్న కావాలను అంటారు.
వాళ్ళు అన్నారు.
ఆడబిడ్డ ఆయనకి సత్యచి శపన పెట్టింది.
ఏమని
ఏమని శపన పెట్టింది? అన్నా నీకు కూని కుష్టాది రోగం రావాలి, నువ్వు ఎక్కువ అడక్క తిని బతకాలే, నీ కూని కుట్టాది రోగం వస్తా శపించింది. చెల్లె పెట్టిన శపన తప్పలే. కూని కుష్టాది రోగం వచ్చింది బల్లాని రాజుకో.
రాదుకో
కాళ్ళకే లూజిపోయిన, చేతులకే లూజిపోయిన, ముడుగు ముడుగు తంతున ముత్తడి సీవుని ఎత్తులు జబ్బు జబ్బులు ఇలా జొర్రిగల మోత
రీల మోత
రడగబో వాసన పెడగబో వాసన రడగబో వాసన.
వాసన
ఈగలు తోల్ప నాయంబడే పడతాను నీ అవ్వ, ఈగలు మునిగిపోను. ఈ రోగం మా తాతలకు లేదు, మా అయ్యలకు లేదు, నాకెట్లా వచ్చిందో.
వెళ్ళాను
నాకు ఇనత్తనే పాము చెవులు ఇంట నేను ఇక చెల్లెంది అన్న పేరు, అందుకని మంచిగా నచ్చింది రోగం అంటారు వాళ్ళు.
అంటారు. మంచి మంచి చెడు చెడు ఎవరికైనా.
అంతేనా బాగీ?
ఓ ఓ మాతారు నా వలుగుతాండ్రు ముక్కురు ముక్కురు వాసన వస్తారు లంచ కొడుకు ఇల్లు రడగ పెడగ వాసన ఇచ్చినారు.
ఏ బాబా
ఓడి బాత ఈగలన్నీ ఊరే ఈగలన్నీ మా ఇంట్లో వచ్చి ఈగలు పాడోడు నడరు ఏందో బాగి అంటే వీడు
భాగ్యమ్మ, ఎడ్డోడు మొగడాని ఎక్కిరియ రాదు, గుడ్డోడు మొగడాని గునిపియ రాదు, పొట్టోడు మొగడాని పోట్టోడు ఎవరు రాదు. భర్తకు రోగం వస్తే బాగు చేసుకున్న భార్య ఉన్నది కానీ నా భర్త పడ రోగం వచ్చి పెడతామని అన్న భార్య ఉన్నదా? నువ్వు గసంటి భార్య
ఈ చక్కని పూస
నాకు తానం పోసి ఏదన్నా దాకల్లా తీసుకుపోయి బాకీ
ఈ ఈ పూసగాట ఈ పూస చక్కని పూసగాటని ఆట తానం పోసి కాని పురుగులను ఏరేసి ఈనాట ఏ దవాఖాన తీసుకోపోనాడు. ఇలా వీడు చచ్చింది, వీళ్ళు వచ్చింది బతింది విన్నప్పుడు ఊరికే ఓ భాగ్య అని ఎప్పుడైనా భాగ్యలక్ష్యాలు పిలిచిన వీడు ఎప్పుడు రాగానే ఓ భాగ్య అని నడు నడవరు వాళ్ళు కొడుక నా ఇంట్లో ఉండద్దురా, నా నా ఇంట్లో నువ్వు గిసొంటావు అని నా బిడ్డ ఏమైనా పట్టుకో, నువ్వు గిసొంటావు అని నా బిడ్డ లేచిపోయిందిరా.
నా ఇంట్లో ఉండదురా.
లంచ కొడుకు నాడు నాడు లంచ కొడుకు నాడు, నువ్వు చీపరి నుంచి ముంత తాగుతాను లంచ కొడుకు నా ఇంట్లో ఉండదు నాడు వండలమ్మా
ఎల్లో ఎల్లో వండలేమా ఎల్ల కొడదా పిచ్చిదారా, నువ్వు అన్నం పెట్టకపోతే నేను పుణ్యం కొద్ది రాజా వెళ్ళా. ఈ ఊళ్ళో పోతే అయ్యో కొడక బల్లని రాజా, నీ గంత మంచోనికి ఈ రోగం ఎట్లా వచ్చింది బిడ్డని నా పరింత అన్నం పెడతారు నాకు.
రాసక్క రాజు రాసక్క రాజు
రామ రామ రఘురామదేవ అయ్యో రామో అయ్యో రామ.
రామ రామ దేవ అయ్యో రామో అయ్యో రామ రామ రామ.
పెద్దవ నా పిల్లల వచ్చింది బుక్కలంత పోవే చాలు.
నడతావా? పెద్ద నడతావా చిన్న నడతావా? అబ్బా ఒక్క పూతవానికి అన్నం పెడతామంటారు వాళ్ళు. ఈ పూత సొక్కు
ఇంకేం ముఖం పెట్టుకుంటా లంచ కొడుకు, నీ మధ్య రోగం రావాల్సింది వచ్చింది పో, మధ్య వచ్చింది పో అంటారు.
అంటారు.
నాది రాత పాడువాడ ఏమి రాత నాకు అయిపోయే.
వాడు వాడు
ఈ ఊళ్ళంటే నా సంగతి ఎరికే కానీ ఇంకా మా పిల్ల కాడ ఎరక నాకు అక్కడ నరక తింటా.
మాణిక్య పెళ్ళి
రామ రామ రఘురామదేవ అయ్యో రామో అయ్యో రామ.
అయ్యో రామో అయ్యయ్యో రామ
ఊళ్ళ మీద పనుల మీద వస్తాడు, ఊరికొక్క నాడు అడక తింటాడు. మళ్ళీ నడవద్దు లంచ కొడుకు రోజు ఇదే పని అంటే మళ్ళీ ఆ ఊళ్ళకి వెళ్ళి వస్తాడు.
తండ్రు
అడక తినుకుంటా అడక తినుకుంటా చూడు, అది చెల్లెకున్న ఊరునైనా
ఊరునైనా ఇంద్రసేన నగరమైనా
చెల్లె ఉన్న ఊరు ఇంద్రసేన నగరం అని బల్లం రాజు తెలియదు. అన్నకు రోగం వచ్చిన సంగతి చెల్లెకు తెలియదు. ఆ ఇంద్రసేన నగరమైన తను కూడా
వచ్చినాడు
ఆడకొక్కనాడు
చెల్లె ఉన్న బంగ్లాల ముందుకు వచ్చిండు.
ఆ బిడ్డ పద్మనీల కనుక అప్పుడే ఆకలి ఉడితే అలుకుదల్లుతుంది.
అప్పుడే బిడ్డ పద్మనీలా ఆకిలి ఉడిచి అలుకుదలుతాంది. ఓ బుజ్జి, నువ్వు ఎవరిని పట్టుకొని వచ్చినవే నా బిడ్డ? ఎవరిని ఎత్తుకొని వచ్చినావు నా బిడ్డ? నా బిడ్డ పద్మనీలా పద్మనీలా
నా దాడ పట్టుకోవచ్చా
నువ్వు ఇక్కడ ఉన్నావా నా బిడ్డ? నిన్ను ఎవరెత్తుకొచ్చిండే నా బిడ్డ?
ఆగో ఇదో గీతోటి అయ్యా.
ఇంకా బల్బు పోలే లంజ కొడుకు.
అయినా వానికి రోగం వచ్చిన బలుపు మాత్రం పోలే.
నాయనా నీ అన్న మాత్రం నీ ముఖం నల్ల ముఖం చేసే బిడ్డను కాదు, నీ పరువు తీసే బిడ్డను నేను కాదు.
అన్న కోడలేమో కొత్త కోడలా, లంచ కొడుకు మళ్ళా వచ్చావరా మళ్ళా వచ్చా తిడతాను.
లంజ కొడుకు నా జాడ పట్టుకొని మళ్ళా
మరి ఎవరు తిడతాందో నా కోడలు. ఆ బిడ్డకేమరక అన్నకి రోగం వచ్చే సంగతి ఇంద్రావతికి తెలియదు. మరి నా కోడలు ఎవరిలో తిడతాను? దెబ్బ దెబ్బ ఏడంతరా మాల దిగి ఆ మెట్టు దిక్కుంటూ దిక్కుంటా అన్న దగ్గరికి వచ్చింది. అన్నం చూసింది.
వచ్చే వరకు నేను చేసి అన్నను చూసింది ఆ బిడ్డ ఇంద్రావతి. అన్నకు కుడి కాలు కుట్టది, లోకల మంది వీపులకు కుట్టాది రోగం. అన్నను చూశారు, పుచ్చెడు దుఃఖం వచ్చింది ఇంద్రావతి. అన్న అన్ని తిట్టిన అన్ని కొట్టిన లంజ కాలెత్తి తనని అన్ని మర్చిపోయి ఎగిరగీద ఒరిగి వచ్చింది ఇంద్రవ్వా. అన్న మీద ఒరిగినాది ఇంద్రవ్వా. అన్న బల్లారి రాజా నాయన్న, ఈ రోగం ఎట్ట వచ్చినాదే నాయన్న, నువ్వు ఎవరికి ఏమి పాపం నువ్వు ఎత్తివా, నువ్వు ఎవరికే దోషమన్నా నువ్వు ఎత్తివా, ఈ చెల్లెతో వరెట్ట దొరికే నాయన్నో,
చెల్లె ఇంద్రవ్వ, చేసుకున్న భార్య రోగపోడా, నీ మీద ఉన్న ఈ గట్టి నా మీద ఆలితే నీకున్న రోగం నాకు వత్తదన్నది. చెల్లె నిన్ను గన్ని దెబ్బలు కొట్టినా అనరాని మాటల లంజే లంజే అని తిట్టిన పాపగారి అన్నను, ఈ అన్న నీకు చీర కొంటే నీకు అన్న మీద ప్రేమ కలిగిందా? అన్న నీకు రైకే పట్టితే బట్టికే ఈ అన్న మీద ప్రేమ కలిగి అన్న అన్న అని నన్ను పట్టుకొని ఏడుతాను. నిన్ను లంజాని తిట్టినానే నా చెల్లెలా, నేను కాలు కొద్దిదాన్ని నాను నా చెల్లెలా,
నా చెల్లో నా చెల్లెలా.
అయ్యా నీ కాళ్ళు మొక్కినా నా చెల్లెలో, నా రుణంబు తీరబోదు నా చెల్లెలా. గానాడు చెల్లె అని పిలిచిండు, చెల్లె కాళ్ళ మీద ఒరిగిండు. వాని ఆయుసు ఊడింది, వాని పాపం మండింది.
మండింది.
చెల్లె కాళ్ళ మీద ఒరిగి విలవిల విల విల ప్రాణం విడిచిండు. బకీరు నిండు లంచ కొడుకిగా.
అప్పుడు ఆ బిడ్డ చూసిన అన్నా నా కాళ్ళు మొక్కుదేవే లేవే అన్నా లే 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 అని
ఇది కూడా వచ్చిపోయింది వాడు వచ్చిందని.
అన్న మీద ఒరిగింది ఆ బిడ్డ ఇంద్రావతి దేవినమ్మ.
అటు
ఈ అన్న మీద చెల్లే చెల్లె ఒరిగినాది. అన్న రావే అన్నో అన్న బల్లని రాజా. అందుకే అన్నడు పానం పోయే కడిగే బాధలు నడిచేస్తాయట. అన్న ఇయ్యల్ల నా ఇంటికి వచ్చిన అన్న సాగుదాలకు నన్ను చెల్లని పిలిచి నీ ప్రాణం విడిచివా. ఇయ్య తోడబుట్టిన తోడు ఇయ్య తొంభై ఆ మెడవైనా తోడుగా నారాదు ఎన్ను నన్నుకోని ఎనభై ఆ మెడవైనా ఎన్నుగా నారాదు.
అవ్వా ఎందుకు వెళ్తేనే అవ్వా? ఎవరంటే ఎవరో కాదు కొడుక, నా అన్న బల్లారు.
నా అన్న బల్లాని రాదు నీ మేనమామ బిడ్డ.
అవ్వా ఎందుకే వీనికి ఇంత ప్రేమ కలిగింది? వీడు నిన్ను లంజా లంజా తిట్టిండు, నిన్ను కొట్టిండు, ఇంతటి ఓని మీద నీ ప్రేమ ఎట్ట కలిగినాయి? వీడిని అట్ట కాదే, వీడు దానం చేసాడు కాదు. కుక్క చచ్చిపోతే కాలు తాడు కట్టినాడు, వీడి గుత్తికి తాడు కడుతుంది, కాలు గుత్తికి వీడు కాలు గుత్తికి తాడు కట్టి గొడగొడ గుంజుగా పోయి తెల్లవారెత్తా ఎవడో
ఏ గుర్తుకిరా
వానికి అధికారానికి తాడా బెల్ట్ పెట్టుంది, మోటార్లకు వచ్చి బెల్ట్.
కెనాలో కట్టవా. అవను బాధపడక కాలు తాడు కడతా అని కాలు తాడు కట్టవేండు.
ఆగు బిడ్డ కొడకా నరియంస రాజా. మరి తిట్టినా నా అన్నే కొట్టినా నీకడే కదులుతారా వాడు కొడకా? ఇస్తాక మందం కదులుతా పట్టుకో
నాకెడ కావాలి
కొడకా. తిట్టి అంత తీటిసారి ఉంటే పర్యంత భాగ్యశాలి ఉండాలి. మరి తిట్టిన వాడిని ఇవ్వాలి, కొట్టిన వానికి వీపిని ఇవ్వాలి. తిట్టినోడు తిట్టదు, కొట్టినోడు కొట్టద్దు.
మళ్ళీ మళ్ళా చేయాలి.
తప్పు చేసినోడు తప్పు.
దేవుడు దేవుడు వాళ్ళ కళ్ళు చల్ల పడ్డాయి. ఇక
ఇక ఎవరకు భాగ్యవతి మాత్రం చేసింది. మరి అదినే మన అన్న చచ్చిపోయాడు నా ఇంటికి వచ్చినప్పుడు నాయ్యో ఇక నీ బాణం ఏందా అయ్యా, ఓనాయ్యో నన్ను ఎవరి చేత పెట్టిపోతివే అయ్యా, ఓనాయ్యో నాకేమో చెప్పబోతివి అయ్యా, ఓనాయ్యో నువ్వు దుడ్డునట్టుండివే అయ్యా.
అని మీరు ఎవరు పెడతాను పెడతా అంటే ఆడబిడ్డ అండి. ఎందుకు ఎత్తానో అది వాడు పాపకారు, వాని పాపం పండింది. నువ్వు ఏడో నాకు మా దిక్కు అది నాకు ఎవరున్నారు, నా బిడ్డ అనకే నీళ్ళు ఏరింది, నువ్వు ఉన్నావు ఒక్కదా సచ్చిన ఒక్కదంటే నువ్వు ఎందుకు బాధపడుతున్నావు ఆయన? ఇక నుండి నా ఇంటిగా నువ్వు బతుకు, నిన్ను ఆదుకుంటా. తల్లి ఎక్కువ రాలేదు, నువ్వు తక్కువ రాలేదు, తల్లిని కాదు తల్లి నా తల్లి కలుసుకున్నావు, నువ్వు నాతో పాటుగా ఇక్కడనే ఉండాలనేది ఆ ఇంద్రావతి.
అప్పుడు అన్న బల్లాని రాజునంటే మాత్రం కొడుకు చేత కొడుకులోడు కాదు నా అన్న. కొడక ముందు పడ్డ మాత్రం కన్న కొడుకులే కన్నడ దానం చేయమన్నప్పుడు పిల్లగాడు తల్లి మాటకు పాటలు పడ్డాడు. అరే అప్పుడు మేనమామ బల్లాని రాజు పిల్లగాడు నరియంస రాజు అగ్గిబండ వాటి ముందు నడిచి మామను దానం చేస్తా ఉన్నాడమ్మా రామరా, దానం చేస్తా ఉన్నాడమ్మా రామరా.
మంది మాకు చూడద్దని
దానం చేసుకున్నారు. అక్కడ మాత్రం కంగాన నీళ్లు ముని ఇంటికి ఎప్పుడు వచ్చిండో పదకొండు వద్దుల పండుగ చేసుకున్నారు. అరే అప్పుడు ఆ పిల్లగాడు నయంస రాదవ్వా అక్కడ అమ్మగారి పట్టానికట మాత్రం అనగా రాజు లేడు. అమ్మగారి తాతమ్మ సంపాదించిన ఆస్తికి మనవడు హక్కుదారి అన్నారు. అక్కడ
నా అల్లుడు నా బిడ్డను తీసుకోకపోతే అక్కడ రాజ్యం చేతులు పెడతాం, మా తాత మాస్తుండే మనకి డక్కోదు కాబట్టి
గట్ల అప్పుడు ఆ బిడ్డను పద్మనీలను అల్లును తీసుకున్నది మరి భాగ్యవతి నేపాల పట్నం. మరి రమ్మని మాత్రం అల్లుని బిడ్డను ఎమ్మడి పెట్టుకున్నది. మరి అవ్వయ్య నేను పోతానే తల్లిదండ్రి వాడి ఎప్పుడు పిల్లగాడు నరియంసరాజు. మరి తల్లి అత్తను తోలుకున్నాడు, భార్య తోలుకున్నాడు నరియంసరాజు.
రాజు
అందరాకవు నేపాల పట్నమమ్మా రామరా, వాళ్ళు వస్తా ఉన్నారమ్మా రామరా. నేపాల పట్నం వచ్చిండు పిల్లగాడు నరియంసరాజు.
వాడు ఉన్నప్పుడు ఏం సుఖ పెట్టిండవా మా అత్త మంచిగా చచ్చున్నాను
భార్యను అత్తను లోగిల్లో ఉంచిండు. అత్త మరి తాతమ్మ అన్న మాత్రం కత్తిరికాడికి వచ్చిన పిల్లగాడు నరియంసరాజు.
మా
మెట్టు మెట్టు కొబ్బరికాయ కొట్టి అరవై ఆరు మెట్లకి బంగారు కురుమల కొలు తాతగిరిను తలపైన పెట్టుకో తొడ మీద బల్లె మెట్టి నవంట పిల్లగాడు రాజ్యమేలుతున్నాడమ్మా రామరా.
తున్నాడమ్మా
చుట్టుకొట్టు రాజులు సుక్కళ్ళు పోలినట్టు నట్లన పిల్లగాడు చంద్రుని ఓలిన సందం రాజ్య పరిపాలన చేస్తున్నాడు. అక్కడ చూసినవా ఇంద్రసేన కూడా పిల్లగాడు ఇంద్రసేన మహారాజు రాజ్యమేలు దండులోగిల్ల ఇంద్రవతి బంగారు తులవారం వంగుతున్నది. పద్మనీలనేమో తల్లి సేవ ఎత్తుంది, భర్త సేవ ఎత్తున్నది.
తండ్రి
ఎక్కడో అక్కడ చల్లగా బ్రతుకుతున్నారు. మరి సంసారం అయినా కంతే తీర్మైన కంతే కథ అయినా గింతేనమ్మ. అన్న ఎల్లిన కథ బల్లాని రాజు ఇంద్రావతి కథ ఇంతతోటి సంపూర్ణము. ఇవల్ల వలిగ వారి విందల్లా కోటేశ్వరరావు పేరు మీద రామకీర్తులు ఎపిత్రముల కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు
దోసాలు ఫోటో కాడ ఫోటో ఫోటో కాడ ఫోటో.
నూరేళ్ళ అవసరం ఎల్ల సరకాలు అవ్వ మొత్తం నెలలతో పొరిపోయి మర్చిపోయి మందికి ఆకిట్లు గిట్ల ఊడ్చారు. మీ ఆకిళ్ళే మీరు.